రెడ్డి గారు జాయిన్ అయ్యారు గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ఫౌండర్ వెరీ గుడ్ ఈవెనింగ్ అండి విశ్వేశ్వర రెడ్డి గారు వెరీ గుడ్ ఈవెనింగ్ గుడ్ ఈవెనింగ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ మీరు అమెరికాకు వెళ్తూ కూడా ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తూ మాతో జాయిన్ అయ్యారు లైవ్ లో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ మనము భారతదేశం పైన ట్రంప్ వేస్తున్నటువంటి బాంబుల గురించి ప్రతిరోజు మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము మీరు కూడా లైవ్ లో మాతో జాయిన్ అయ్యి చాలా విషయాలు మనం షేర్ చేసుకున్నాం సో ఇప్పుడు భారతదేశం తన నేషనల్ ఇంట్రెస్ట్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా కాపాడుకుంటూనే అమెరికాతో స్ట్రాంగ్ అండ్ ఫర్మ్ డెసిషన్స్ ఫర్మ్ రిలేషన్స్ మెయింటైన్ చేయడమే బెటర్ అంటారా Yes, yes. In the country, it is global market law. India and America, they are the two biggest e economics and democratic countries. So, carbon think of future. And one is developed, and the other one is developing. In, the, in that context, man, we should shake hand properly with America. So, wherever it's needed, we can raise the points. They are they are very open-minded for India exclusively India mm -hmm. compared to other any other economics and economic countries but India has an, a greater opportunity to connect uh, closely you know especially Trump and uh, Modi has a good you know, relations cordial relations I can say so at least you know, we can put forth you know some of the items you know e now they came up for a negotiation yes or no they started doing some negotiation. ఫర్ సమ్ ఇంట్రెస్ట్ ఏరియాస్ అన్నట్టు సో ఈ లైన్ లో చూస్తే మనం కలిసి పని చేస్తేనే బాగుంటుంది ప్లస్ బోత్ ఆర్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ ఫర్ ద గ్లోబ్ నాట్ ఓన్లీ స్పెసిఫిక్ టు బోత్ కంట్రీస్ అండ్ గ్లోబల్ ఎకనామిక్ కూడా ఇండియా అండ్ అమెరికా ఇస్ బోత్ నీట్ టు షేక్ హ్యాన్ ఓకే సో అయితే అంటే మీరు అన్నట్టుగా డెవలపింగ్ కంట్రీస్ ను రక్షించేందుకు డబ్ల్యూటిఓ రెగ్యులేషన్స్ లో ఏమైనా చేంజెస్ చేయాలంటారా చేయొచ్చు చేయొచ్చు వీళ్ళు ఇప్ ఈ ఆర్డియల్ రిలేషన్స్

చాలా హెల్ప్ అవుతుంది అంటే మన యూజువల్ ఏంటంటే కంపేరబుల్ ఎకనామిక్స్ అని అంటుంటారండి వేరియస్ కంట్రీస్ లలో ఒక్కొక్క కంట్రీ దే విల్ కాంట్రిబ్యూట్ సమ్ ఆఫ్ దో గ్లోబల్ జీడిపి కాంట్రిబ్యూట్ చేస్తారు కదా ఇన్ దట్ కాంటెస్ ఇండియా హ్యాస్ మోర్ షేర్ కంపేర్డ్ టు ది అదర్ కంట్రీస్ యునో గ్లోబల్ లీడర్స్ ఓన్లీ వీ హాప్ ఫైవ్ వీఆర్ ఇన్ ద టాప్ ఫైవ్ లిస్ట్ సో అంచేత మనకు ఆపర్చునిటీ ఉంది మనం కనెక్టివిటీ ప్రాపర్ చేసుకోగలిగితే మన నెంబర్ ఇట్స్ ఇట్స్ మ్యాటర్ ఆఫ్ నెంబర్స్ అండి దోస్ నెంబర్స్ కెన్ బి క్రంచ్ అండ్ దే కెన్ బి యూనో నెగోషియేటెడ్ అండ్ దెన్ వీ కెన్ మేక్ ఎ గుడ్ డీల్ ఈ ఇప్పుడు ఎక్స్ట్రా టారిఫ్స్ కారణంగా గ్లోబల్ సప్లై చైన్ ఇది చైనా నుండి ఇండియా వైపు మారేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా అవకాశాలు ఉన్నాయండి ఎందుకంటే వాళ్ళది వాళ్ళది చైనా హ్యాస్ అన్ కమ్యూనిజం కంట్రీ సో వాళ్ళకు తోని అమెరికా ఇంట్రెస్ట్ చూపించదు ఫోర్స్ చైనా కంటే ఆల్టర్నేటివ్ ఇండియా ఎమర్జ్ అవుతుంది అనుకోండి గుడ్ డైలాగ్ విత్ ఇండియా అండ్ గ్రేటర్ ఆపర్చునిటీ ఇండియా టు కనెక్ట్ ఎందుకంటే చైనాతో ముందు ముందు ఎప్పటికైనా వాళ్ళు దట్స్ థ్రెట్ టు దట్ కంట్రీ ఫర్ ఎకనామికల్ వైజ్ సో అందుకోసం ఏంటంటే దే వాంట్ క్రియేట్ మెకానిజం టు దట్ కంట్రీ యూజువల్ ఎలా ఉంటుంది అంటే ప్రతిసారి ఫేవరిజం కంటే ఆల్టర్నేటిజం ఇస్ ఇంపార్టెంట్ కదండి యా అంటే ఇప్పుడు వియత్నాం ఇండోనేషియా ఇలాంటి దేశాలతో పోలిస్తే మన ఇండియా స్థానం ఏంటంటారు మన వి గ్రోన్ బిగ్ టైం ఎస్పెషల్లీ ఇఫ్ యు లుక్ దట్ ఇండియా అండ్ అమెరికా హాస్ ఎ గ్రేటర్ రిలేషన్స్ బేసికల్ ఏంటంటే డైలాగ్ చేసుకోవడానికి కండిషన్స్ లేవు ఎందుకంటే ఇండియా హాస్ ఎ డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఇప్పుడు ఇఫ్ దట్ పుట్ ఫోర్త్ ఏ ప్రపోజల్ దానికి డిస్కషన్ చేసుకోవడానికి గవర్నెన్స్ ఉండడానికి మనంత ఇండియా అంత ఫ్లెక్సిబుల్ కంట్రీ ఏది ఉండదు సో అని దే వెల్కమ్ ఇట్ ఎక్కడైనా నెగోషియేషన్ అవసరం ఉందనుకుంటే ఆ ఫైనాన్షియల్ పాలసీ కానివ్వండి ఇప్పుడు మీరు అన్నట్టు గ్లోబల్ టార్ఫ్స్ కానివ్వండి సమ్ సెక్టోరియల్ టార్ఫ్స్ సమ్ సెక్టర్స్ హాజ్ మోర్ సమ్ సెక్టర్ లెస్ సమ్ సెక్టర్స్ హాజ్ మీడియం సో ఇన్ దట్ లైన్స్ ఆల్సో ఇండియా హాస్ అ గ్రేట్ ఆపర్చునిటీ అండి అంటే గ్రోత్ కారిడార్ లో అండ్ దిస్ హ్యాస్ ఎ గ్రేట్ ఆపర్చునిటీస్ అని చెప్పొచ్చు అయితే ఇప్పుడు చైనా ఏ రకంగా రియాక్ట్ అవుతోంది ఇండియా ఏ రకంగా రియాక్ట్ అవుతుంది టువర్డ్స్ యుఎస్ అంటే దీని టారిఫ్స్ గురించి అప్రోచింగ్ ఎలా ఉందంటారు ఏది కరెక్ట్ మెథడ్ అంటారు అంటే ఇప్పుడు అమెరికా ఏదైతే ఆలోచన చేస్తుందో అది గ్లోబల్ లో ఒక ఈక్వల్ బ్రీమ్ పెట్టాలనేది ఆలోచన విధానం వాళ్ళది సో అందులో భాగంగానే వాళ్ళు ఈ టారిఫ్స్ ను అప్లై చేస్తున్నారు ప్రొడక్ట్స్ ఎందుకంటే వాళ్ళు కూడా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న కాన్సెప్ట్ తోని ట్రంప్ వచ్చారు కాబట్టి ఎప్పుడైతే గెలిచిన తర్వాత ఈజ్ ఇంట్రెస్ట్ ఈజ్ అమెరికన్ ఇంట్రెస్ట్ మీకు దేవుని నుంచి అమెరికన్ పొలిటికల్ సిస్టమ్ లో ఇంత బిగ్గెస్ట్ విక్టరీ ఎప్పుడు జరగలేదు అంటే ఎలక్ట్రోల్ ఓటు పాపులర్ ఓటు కాంగ్రెస్ సెనెట్ ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చింది కాబట్టి సో హీఈ్ యూజింగ్ దట్ సూపర్ పవర్ అండ్ గేన్ టు అమెరికా ఎనీ కంట్రీ ప్రెసిడెంట్ దే లుక్ ఫర్ అమెరికా టు గ్రో కదా వాళ్ళ కంట్రీలో ఇన్ దట్ కాంటెక్స్ట్ ఏంటంటే ఇఫ్ సమ్ కంట్రీస్ కెన్ బి నెగోషియబుల్ యు నో దే కెన్ కమ్ ఫార్వర్డ్ అండ్ దే డూ నెగోషియేషన్స్ సమ్ కంట్రీస్ దే డోంట్ నెగోషియేట్ యు నో దే ఇగ్నోర్ దోస్ అండ్ దే విల్ మూవ్ ఆన్ అండ్ విల్ వర్సెస్ కిల్ దట్ బట్ ఇన్ టాక్సేషన్ లాగా ఇంకా హర్ట్ ఓ సమ్ ప్రొడక్ట్స్ సమ్ సెక్టర్స్ ఇండస్ట్రీస్ దే మే హావ్ ఎన్ రివైవల్ ఆఫ్ టెస్ కదండి ఎప్పుడైనా మనం చేస్తుంటాం కదా మాడర్ ఇయర్స్ లో త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మనం ఎట్లయితే టాక్స్ బెనిఫిట్ ఇస్తున్నాము మనం ఇక్కడ ఇండియన్ పాపులేషన్ కి సో ఇప్పుడు అప్ టు ట్వెల్వ్ లాక్స్ ఆర్ గివింగ్ అన్ క్రెడిట్స్ కదండి నాట్ టు పే టుక్సెస్ ఇన్ సిమిలర్ లైన్స్ లో టారిఫ్స్ కూడా యూ కెనాట్ కీప్ ఇట్ ఫర్ ఎవర్ కదా సేమ్ టారిఫ్ ఇట్ కెన్ బి చేంజ్ బట్ ఓన్లీ థింగ్ ఇస్ హావ్ హ్ నెగోషియేషన్ ఆపర్చునిటీ ఇండియా హాస్ అన్ గ్రేటర్ నెగోషియేషన్ ఆపర్చునిటీ విత్ అమెరికా నెగోషియేషన్ ఆప్షన్స్ ఏమున్నాయి అంటే మీరు అన్నట్టుగా ఎస్ఆర్ నో నుంచి ఇప్పుడు కాస్త నెగోషియేషన్ చేద్దాం అనే స్టేజ్ కి వచ్చాము సో ఈ నెగోషియేషన్స్ లో ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయంటారు టికల్ గా సెక్టోరియల్ ఉంటుందండి ఇప్పుడు ఇండస్ట్రీస్ ఎలా అయితే సెక్టర్ ఇప్పుడు ఐటీ అనుకోండి ఐటీలో మన ప్రెసెంట్ ఎక్కువ ఉంది అంతే కదా యూఎస్ లో ఉంది చాలా కంపెనీస్ ఈఓస్ ఉన్నారు చాలా ఏరియా ఆ టైప్ ఆఫ్ టాక్సేషన్ ఒక రకంగా ఉండొచ్చు ఆ టారెక్స్ డిఫరెంట్ గా ఉండొచ్చు విధంగా మేజర్ ప్రొడక్ట్స్ ఉంటాయి చూడండి ఇప్పుడు చైనా ప్రొడ్యూస్ చేసే ప్రొడక్ట్స్ వేరు ఇండియా ప్రొడ్యూస్ చేసే ఎక్స్పోర్ట్ చేసే అండ్ వేరు అమెరికా ఇంపోర్ట్ ప్రొడక్ట్స్ వేరు ఇన్ దట్ లైన్ లో వాళ్ళ నీడ్స్ ని బట్టి వాళ్ళు చేస్తారు అంటే ఇందులో మాకు ఎంత మార్జిన్ వస్తుంది ఇప్పుడు యూజువల్ గా ఇట్స్ అ మ్యాథమెటికల్ కదండి బిజినెస్ ఇస్ బిజినెస్ america is looking for a greater business opportunities with the foreign countries correct so in that context too, wherever the opportunities are there they will work with that right okay thank you vishwas reddy thanks for joining with us